కాదు, చక్కెర ఒకటి అమ్ముకొని రాక మళ్ళీ ఉప్పు బత్తాలు ఎందుకు? అవి ఇవి కలిపి అమ్ముతావా ఏంది?
నీకు గవ్వని ఎందుకే? నేను చేయమని పని చెయ్యి. మనోళ్ళే చక్కెర కోసం కొట్లాడతారు, కుడుకలు నేను పెట్టుకుని రాయి ఉన్నారు. అంత చక్కెర మన బత్తమా? ఇంత ఉప్పు కలిపితే అది కలిపితే అది కలుస్తుంది.
అవ్వ, ఎవడన్నా చక్కెర పిరమైందని ఉప్పు కలిసి అమ్ముతారా? ఉప్పు కలిపి అమ్మితే ఎట్లా వద్దురా? ఎవడో నీ ఉంటాడట, ఇకారం తక్కువ దుకాణం పెడితే అచ్చ గిరాకీ అచ్చేదైందట. అది ఎవడు కొనడు.
నేను కొత్తగా అమ్ముతున్నాను ఎలా? నీ ఇరవై ఏళ్ళే అమ్మబట్టి నువ్వు నాకు చెప్తున్నావా? ఏ ఇప్పు జల్లి
అవు, నువ్వు ఇప్పుడు చక్కెర ఉప్పు కలుపుతానంటావు, అది కొనుక్కున్న వాళ్ళు ఛాయ పెట్టుకుంటే ఆ ఛాయ బలగదా? తిట్టి సాపియరా? ఎందుకు ఇటువంటి పనులు చేస్తావు నువ్వు? వచ్చిన కాడికైనా చక్కెర అమ్మి రాపో.
బాట కొంచెం చెప్తా, తలకాయ వలగైపి కాలే చెప్పింది చేయలేందుకే ఇప్పు సపడక నువ్వు అంకలు తిరపడడానికి.
ఇప్పే చెప్పు తినడాన్ని సడంగానే చూడాలి. ఇప్పు ఆడు చెప్పినాక నీకేంది? చెప్పు తింటే మనిషి అంటాడు, చెప్పు తినడం ఏం చెప్తారు?
అది నీకు నేను ఏం పని చెప్పింది? చక్కెర బుక్కు అనగా ఉప్పు పత్తులు ఇప్పు అన్న. ఆ పది కిలో చక్కెర ఐదు కిలోకి తెచ్చినావు చక్కెర. ఏం ఎత్తున్నావే? నీళ్ళ చక్కెర కలుపుకొని తింటాను, బువ్వల చక్కెర కలుపుకొని తింటాను, ఇంకేం కలుపుకొని తింటావే? అలా పోయి
మొత్తం నేనే ఓడగొట్టినా? గింతంత నోట్లు వేసుకునే వరకు బాగా మాట్లాడతాను, ఈయన అమ్ముతాడు చక్కెర.
ఏ పిల్లగా ఉప్పు ఎందుకు ఇప్పుతున్నావు?
చక్కెర పిరమున్నదట, మీ తమ్ముడు చక్కెరలు ఉప్పు కలిపి అమ్ముకత్తాడట, అందుకే కలుపుతానా.
నువ్వు మా కలుపుతున్నా కానీ ఊరు అని ఊరు పోతాడు, ఆడ కొడితే నీ మొగన్ని కలపకు.
నన్నంటావు, మీ తమ్ముడిని అడుగు.
తమ్ముడు అంటున్నావా? నువ్వు ఏం ఎత్తానవే? నీకు ఏర్పడుతుంది ఏమన్నా? ఓరు భీమా, నాలుగు బత్తలు తెచ్చిండ్రా, ఇక మంది బాగా పడుతున్నారు, గిరాకీ బాగుంది, ఏం చేయమంటావు? ఇగో ఇదిగో పప్పులు అదే, ఓరి ఒక కూర కూడా చక్కెర ఎత్తాందిరా. ఇగో ఇసంటి బాగా ఉంది దీనికి, తాగే నీళ్ళు కూడా తాగుతుందిరా ఇది చక్కెర వేసుకొని. తలక తగ్గ ఉంది ఎవరు నాకు అర్థం కాదు. ఐదు బత్తాలు అయిపోతా రెండు మూడు నాలుగు రోజులకే. అందుకు ఉప్పు కలుపుతానా, ఏం చేయమంటావు మరి?
ఏమో పోరా, మీ ఇష్టం చేసుకోర్రా, ఉప్పే కలుపుకోను పప్పే కలుపుకో. మంచి మాట చెప్తే మీకు కోపాలు వస్తున్నాయి.
రెండు ప్యాకెట్లు కలిపినే, ఏ కలప బాగా ఎక్కువైంది ఇప్పటికే. అయ్యో ఇటు పెడతానా?
అయ్యో అమ్ముడు తక్కువ కాబట్టి బుక్కుడు ఎక్కువ కాబట్టి ఎక్కడి చాలుతుంది చక్కెర చాలు అంటే.
ఆడ అనేది అన్నట్టే నువ్వు చేసే చేసినట్టే కదా.
మనం చూడంగానే గంట బుక్కింది, ఇంకా చూడనప్పుడు ఎంత బుక్తుందో వాడు చుట్టూ వాడు ఇవ్వమంటే.
ఏ గాలి కట్టిన అంటారు కానీ నువ్వు పోయే బావా. ఇవాళ కుడకలు ఎక్కువ తక్కువ తీసుకురా, మంచి కుడకలు వేసుకురాయే, పొడి చేసుకొని బుక్కుతా సరేనా?
ఎప్పుడు చేసినట్టు ఉంది, చక్కెర అమ్మినట్టు ఉంది.
ఉంటే ఇంకింత వస్తుంది నాడా. ఎల్ల పొద్దుగలరా ఆనవారిపో.
మాతతి.
పెసరపప్పు అయిపోయా. అబ్బా రోజు ఇట్లా చక్కెర పప్పు బుక్కితే ఎంత మంచిగా ఉంటుందో. అబ్బా చక్కెర పప్పు బుక్కినాక చల్లటి నీళ్ళు తాగితే ఏం సుఖం ఉంటుంది.
ఓ నీ పాపం పాడువాడు ఆడికి ఆడన్నా దాటిండో లేదో ఏమి తిండే నీ తిండి దీవగడ్డ కోను
ఇప్పుడు నీకేమైతుంది అత్తమ్మ? నేనేమన్నా కిలో తీసుకున్నానా, రెండు కిలోలు తీసుకున్నానా?
తాప గింత అంతనే ఇప్పుడు పది కిలోల దాకా తిన్నావు నీ తిండికి అగ్గిదలగా ఏం తిండే అది?
ఇగో అత్తమ్మ, నా తిండికి జిట్టు పెట్టకు, ఏమో పెయిన పట్టకుంటా. నేను ఎంత బుక్కుతానా? ఊకే నా మీద ఎడతావు నువ్వు. బుక్కనియవు ఏం చేయనియవు.
ఆడేమో చక్కెర అమ్మి రూపాయి రూపాయి కూడగొడుతున్నాడేమో ఆడు చూస్తుండు, నువ్వేమో డబ్బాలలో తీసుకొని గిన్నెలలో దాచుకొని మంచిగా బుక్కుతాను. ఇంకేందే పప్పులు అదే బియ్యములు అదే కలుపుకుని తినుడు. అయ్యో గట్ట తింటే అట్లనే కొంప పొడుగు అవుతుంది అంటే అబ్బో ఏందత్తమ్మ నువ్వు నా జిట్టు పెట్టకు నేను కట్టె పుల్లలు అవుతాన్నా అని అనుడు. గిట్లనాయ నీ తిండి దీవగడకు నీకు ఇంత షుగర్ అన్న రాదేమి ఆ బుక్కలేక.
కొడుకున్నప్పుడేమో సప్పుడు చేయలేదు, కొడుకు పోయిన వాళ్ళు బాగా రెచ్చిపోయి మాట్లాడతాను. ఏంది నాకు షుగర్ రావాలా? ముసల్దానివి నీకత్తేంది ఏమో బాగా మాట్లాడతాను.
ఏంటిదే నాకు షుగర్ రావన్నాయే నీ లెక్క నేను అడ్డమైన తిండి తింటలే ఇంత ఇంత పెట్టుకొని. ఇక నీ ఆసునుడు అంటే అవుతా వెనకట అత్త కండ్లు పోవాలని ఒక్క పొద్దుందట, తల్లి కండ్లు పోయినాయట. నువ్వు నాకు షుగర్ రావాలని మొక్కుతానే నీ అవ్వకత్తది కావచ్చు.
ఇగో అంటే నన్నాను, నా అవ్వజోలు ఎందుకు తిత్తాను? నాతో లొల్లి పెట్టుకునే కాడికి చాలదా? ఎట్లా కనబడతానా నీకు?
నువ్వు మంచిగా మెదిలాక నీ అవ్వని నేను ఎందుకంటేనే
ఎందుకంటే వస్తామా నా అవ్వని నువ్వు? ఏం పెట్టిందని నువ్వు
మీ అవ్వ మీది మీదికి రావటం నీ గర్ర పాడుగాను
అంటే నా మొగడు తెచ్చిన నేను తినుడు తప్పు, ఈ ఇంట్లో తప్పు. నేను అసలు డబ్బులు అగ్గ ఎందుకు చేసినావు? బాగా మాట్లాడతాను, అందుకుంది నా నాలుగు.
కొంత కా అందుకుంటావు అందుకుంటావు అమ్మా, నీకే ఉంది తెలివి. ఇక్కడ తెలియదాకా ఎవరు లేరు అందుకుంటావు అవటానికి. అవునే నేను తినే తీరు తినవని పెళ్లి చేసిర్రు, ఉండే తీరు ఉండవని చేసినావు. అడ్డగోలు తిండి తినుకుంటే అడ్డగోలు తిరుగులు తిరుగుతావు అడుగుకుంటాడే.
నిన్ను తినంగా ఎవడద్దన్నాడు? నువ్వు తింటలేవా? పాశం పువ్వు వండుకొని అన్నం వండుకొని అన్నం వండుకొని తింటలేవా నువ్వు?
అదేనే లేకిడి దానికి సిరెత్తినట్ట లేచి కోసి పెట్టిందట. ఈడ అన్ని తిరగాన పడితే ఏది తిందునో ఏది బలుతునో అని తింటాను లప్ప లప్ప.
అందుకే నువ్వు నువ్వు అబ్బో నువ్వు పెడితే లప్ప లప్ప తిని ఇంత బలవలేదా నేను?
ఏమైంది మంచిగానే ఉన్నావు.
చక్కెర కొంటూ కుడుకలకు చక్కెర ఎత్తుకెత్తు. చక్కెరే చక్కెరే కుడుకలకు చక్కెరే ఎత్తుకెత్తు.
కుడకలన్నా ఆగాగు, చక్కెర చక్కెర కావాలి మాకు.
దాదా అమ్మ దాదా ఎప్పుడున్నాయి?
అర్ధ కిలో అయితే కానీ ఎత్తుకెత్తానా?
ఎత్తెత్త ఎత్తా నీకెందుకు బా కాంట కొడుతున్నా అట్లా నువ్వు విన్నా ఉంటివి.
మరి కాంట కొట్టద్దు. మరి మరి కాంట కొట్టద్దు. మీ ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని నమ్మరాదు.
ఏమన్నా నీ కళ్ళు కడతాను నేనేమన్నా?
అబ్బో
అబ్బో నువ్వు భలే ఉన్నావేంది అక్క నువ్వు. చూడిగో అట్లా కాంట కొడితే ఎట్లా నువ్వు నాకు ఇల్లే వస్తుంది కాంట కొడితే. చూడు బరాబర్ వస్తా చక్కెర.
అయ్యో గా చక్కెర వస్తావు, అది చక్కెర కాదయ్యా, అది ఎట్లా ఉంది, చిన్న చిన్నగా ఉన్నది. అద్దు అద్దు.
ఇది చక్కెర అమ్మా, ఇది ఒక సన్నం ఉన్నది ఏం కాదు, ఇది ఎత్త కరిగిపోతుంది. ఇది పటమ్మా పాటు చక్కెర అంతగా
ఏ చాలా ఏ చాలు ఇక నాకేమొద్దు అంత సన్నం చక్కెర అంతే.
అంతగా చక్కెర. ఇగో గిన్నె కొంచెం గిన్నె కొంచెం ఇక నువ్వు భలే ఉన్నావు పో. ఊరు వండి నమ్ముతలేవు అంటే నువ్వు రేపు ఎట్లా నువ్వు రాములా.
ఏ ఊరల్లో మోసం చేస్తారు.
అబ్బో మీరు బాగా ఉన్నారు పోరి. కుడుకలు ఉన్నాయా? కుడుకలు చక్కెరకి కుడుకలు పెద్ద ఉన్నాయి. దేవుళ్ళకు మొక్కలే లేదా కొబ్బరికాయలు? అయ్యో రాములా. కుడుకలు ఉన్నాయా? కుడుకలు చక్కెరకి కుడుకలు ఎత్తుకెత్తు ఉన్నాయా తమ్మి? ఎత్తుకెత్తు కుడుకలు కుడుకలు.
ఆగా నాకు ఇగో కుడుకలు ఉన్నాయి,
ఎప్పుడైతే అమ్మా ఆ రెండు కుడుకలు ఎప్పుడైతే ఇడిదే
రెండు కుడుకలు ఉన్నాయి. సాయమందం అన్న అయితే ఇచ్చిపోకుంత రాకపోని ఇంత సాయమందం అయినా అంతే సార్.
బాగా రాదు మరే. ఇగో పట్టా పాటు పెడతా.
ఏ గింత పెడతాను కానీ కుడుకలకు రెండు కుడుకలు ఇచ్చిన ఛాయ రెండు వద్దులు ఛాయ కన్నా అవుతుంది అనుకుంటే.
నువ్వు రెండు కుడుకలు వచ్చి బాగా మాట్లాడుతావు.
మంచిగా ఉన్నాయి కుడుకలు, నా కుడుకలు నాకు ఈ మరి.
ఇగో సన్నపు చక్కెర పెడతా పట్టు సన్నపుది.
బాగా సన్న ఉంది చక్కెర, ఏం చక్కెర?
ఓ ఇది కంపెనీ నెంబర్ వన్ కంపెనీ అమ్మా ఇది.
ఏ సన్న ఉంది నాకు ఇది ఏమద్దు,
ఏ కొంట ఎకతక పెడతా పాటు అవసరం ఉంటే ఇగో ఇది కమ్మ ఉంటుంది పో చక్కెర అది.
సన్న ఉంది చక్కెర ఏం మంచిగా లేదు.
ఏ నోట్లో కరిగిపోతుంది బాబా బాగా తల్లి పో మంచి. కుడుకలు చక్కెర చక్కెర ఎత్తు కత్తిత్తా కుడుకలకు చక్కెర ఇస్తామమ్మా కుడుకలకు ఎత్తుకెత్తు ఎత్తుకెత్తు. ఇవాళ ఒక్కలం లేరే ఇళ్ళ.
ఇగో
కుడుకలు కుడుకలు కుడుకలు
ఉన్నాయి, ఇగో రెండు ఉన్నాయి పచ్చి అవి ఇయ్యటి ఛాయ్ మందం అన్న పెట్టు.
రెండింటికి రెండింటికి ఏమవుతుందమ్మా? అంత పూజ ఎక్కిన ఎడిదే పెడితే పాడు.
మరి ఎండగొట్టలు ఏం చేయమంటావు?
అయ్యో గింత పూజ ఎక్కదా కూతారా? ఆ పాటు చక్కెర పెడతా పాటు బాగా రాదు మరే.
అయ్యో గింత అంత అట్లట గింత అంతనే పెడతారా? ఇది ఒక్కరోజు ఛాయల గదే సరిపోద్దా?
ఆగు మరి సన్నం చక్కెర పెడతా బాగా వస్తుంది.
అయితే అయితే నాకు ఇల్లు మంచిది, రెండు తీరా చేస్తారా ఏంది మీరు?
ఓ ఇది ఒరిజినల్ ఒరిజినల్ కెమెరా మా బాగా వస్తుంది.
ఇది ఇది ఉప్పు లెక్కనే ఉంది, చక్కెర కాదు మన్న కాదు.
పాటు పాటు. ఏ ఎవరైనా రూపాయి
ఇలా నమ్మద్దు, అమ్మచ్చేటోళ్ళు బాగా గోల్మాలు చేస్తుర్రు.
అమ్మా, నెంబర్ వన్ కంపెనీ అమ్మ ఇది. పడకపో పడకపో.
ఏ నెంబర్ ఇంత ఉప్పు లెక్కనే ఉంది చక్కెర అని పెట్టిండు.
ఓ నువ్వు తినిపో, ఎక్కరు చెత్త చక్కెర ఉండదమ్మా, చక్కెరే.
నువ్వు మళ్ళీ మంచిగా ఉంటేనే ఈసారి కొంటావు, నేను మళ్ళీ ఇటు ఈ పక్కకే రానియ్యవు.
ఓ అమ్మా ఆ సన్నం చక్కెర అది, నువ్వు సాయలేసుకొని తినిపో, కమ్మంగా ఉంటుంది. నువ్వు ఏమన్నా బాగా ఉండవు. చక్కెర ఉండదు, చక్కెరే చక్కెరే అమ్మా చక్కెరే కుడుకు. అగో మీ అమ్మ లేదా సింటూ? మీ అమ్మ లేదా?
గతుంది.
పెంటకాడికేందా? కుడుకలు ఉన్నాయి పట్టుకో, ఎత్తుకరా.
లేవు.
చక్కెర పెడతా, ఇగో ఇగో చక్కెర పెడతారా దాదా, చక్కెర పెడతారా? ఉరికిరా ఉరికిరా ఉరికిరా. ఏం పేరు నీ పేరు? మీ అమ్మ ఎటు పోయింది? మీ అమ్మ
అది అక్కడ ఉన్నది.
బర్రకాడికేందా? పో పో పో. కుడుకలే చక్కెర ఎత్తవమ్మో, చక్కెరే ఎత్తుకెత్తు.
అరే బస్ స్టాండ్ పోదాం, టిఫిన్ చేద్దాం, వద్దాం, ఆకలి బాగా అవుతుంది.
అరే నాకు సాకులు బాగా అవుతుందిరా.
ఎందుకు సాయ తాగాలి ఇంటికాడ?
అరే ఛాయ్ అంతా గుర్తొచ్చిందిరా. ఛాయ్ తాగితే మొత్తం ఉప్పు పచ్చుర్రు అంతా ఛాయ్ అంతా.
అరే మా ఇంట్లో కూడా పాలు పలిగినాయి పొద్దుగాల.
మా ఇంట్లో కూడా వాళ్ళకి పాలు మరి.
అరే మన అందరిలో పాల్గొనంటే నాకు ఒకటి అర్థమైందిరా. పొద్దుల వాడు మన వాడకాడు చక్రమ్మ వచ్చిండట, మా బామ్మ చెప్పింది. ఇది వాని వల్ల ఫాల్ట్ అని నాకు డౌట్ అనిపిస్తుందిరా.
అరే ఆడిమి డౌట్ ఏందిరా, ఆడేరా నేను పొద్దున ఛాయ్ తాగితే ఉప్పు ఉప్పు వచ్చింది, ఆడ పొద్దున్న లుంగెట్టుకుని వచ్చినట. అని సంగతి చెప్పాల్సిందే. అరే మామ అనేద్దాం.
అది నిజమేరా, ఆడు మనల్ని ఎంత మోసం చేసిండో వానికి అంతకింతకు అనుభవించేటట్టే చేయాలి.
ఇగో మనూళ్ళో కుడుకలు అమ్మేటోడు ఆడు ఒక్కడు ఉన్నాడు తిరుపతి ఆడు. ఆయన పని చేయాలి, ఎట్లా చేయాలి?
చేద్దాం.
అరే
ఎంత మోసం చేసిండు మనల్ని,
చక్కెరకే కుడుకలమ్మో ఎత్తుకెత్తు.
ఎట్లా చేసి పని చేయాలరా.
అరే నన్ను నోరంత ఉప్పు ఉప్పు చేసిండ్రా, ఆయన దొరకబట్టని పొట్టు పొడి చెప్తున్నాని.
కానీ మనకు ఆడు ఏడ దొరకాలరా?
అరే ఇంటికి పోదాం రా, ఇంటికి ఇంకా పొట్టు పొడి అమ్ముదాం.
హౌస్
సరే చేద్దాం.
పారి.
అరే ఆ నీ సంగతి చెప్పాలి.
చక్కెరే.
ఓ పిండి.
ఏంద్రా శనిగ పడ్డా పెద్ద వెళ్తున్నావు, బాగా మాట్లాడుతున్నావురా? అవును వస్తున్నా. ఏంద్రా?
నన్ను కొడతారా? నన్ను కొడతారా?
చక్కెరలా ఉప్పు కలుపుతావారా నువ్వు?
ఉప్పు కలుపు, ఉప్పు ఉప్పు కలుపుతా, ఉప్పు
మా ఇంటికాడ పాలు అలిగినాయిరా, అంత ఉప్పు పత్తుంది చాయ్ అంత.
గుద్దు గుద్దురు మళ్ళా గుద్దు.
నేను కలపలేదు, ఇంకోటి వచ్చినాడు కలిపెట్టుండు.
అవరా బండ గుర్తు నువ్వేరా, చక్కెర అమ్మి నువ్వే, చక్కెర ఉప్పు కలిపినావు ఇంకా నువ్వు.
అబ్బా నీ కాదన్న అమ్మతోడు
రే ఇంకో చక్కెర ఆనాడుకో, కొట్టుబడి చంపుతా,
ఇగో ఇంకోసారి చక్కెరలు ఉప్పు కలిపి అమ్ముడు ఆ కుడుకల కానీ మళ్ళీసారి ఊళ్ళో కనిపించావు.
అన్న రానా
మెడలు ఇరుగుతాయి.
ఊళ్ళో లేకుండా ఎత్తాం, ఊళ్ళో లేకుండా ఎత్తాం.
ఇంకోసారి మా వాడకట్టు కనబడిన కనబడకు,
అన్న దండం పెడితే రానా అన్న.
నడు పో నడు, మళ్ళీసారి అట్లా అమ్మావు.
రానే రాకు అసలే.
అందరికి చెప్పాలి చక్కెర అంత దగ్గర కొనొద్దని.
కొనదని చెప్పుడే వాళ్ళు పెద్ద లంగరాడు వాడు ఏమనుకుంటున్నాడు?
బాగా.
అడగుద్దురు పొక్కులన్నీ వస్తున్నాయి. ఇంత పిని వల్ల చెప్పు చేతి పట్టుకుంటా. అబ్బో అంగత్తలేదు రబ్బా. ఈ అవ్వ చక్కెర కాగిదరుగా వా పొట్టు పొట్టు చంపిర్రు అవ్వ నీ బాంచి చక్కెర పడవడవు. ఓ అవ్వ ఈ సైకిల్ పోవడు పట్టుకో.
ఏమైంది?
అవ్వ
ఏమైందిరా?
చక్కెర అమ్ముతురని అయితే ఉప్పు అమ్ముతురని అవో గుద్దిర్రి అవో, ఈ పూల గుద్దిర్రు అవ్వ, దడవికలు గుద్దిర్రు అవో.
ఏమైందిరా?
నువ్వు చెప్పు తింటావురా అప్పుడు ఏం కాదు ఏం కాదు అనుకుంటా ఏసాల పడుతుంది.
అయ్యో అంతా చేసిందంత ఈమెనే, చేసిందంత ఈమెనే.
అరే నేనేం చేసినా నన్ను అంటారు?
నువ్వు నిన్ను ఉప్పుడు పంపి అన్నాడు.
నేను పంపించిన అయినా పట్టుకపోయిండు.
ఇంకా మళ్ళీ నేనేం చేసిందంటే డబ్బాలు డబ్బాలు దాచుకున్నా గిన్నెలో పోసుకొని బుక్కుడా ఆ చక్కెర ఉంటాడు ఉప్పు కొంటవావునా పొరను పొలు పొలు కొట్టి
ఇన్నవా? నేను ఉప్పు పట్టుకపోకని చెప్తా అంటే ఉప్పు పట్టుకపోయి నీ వాళ్ళతో తిట్టిపిస్తానేవా నన్ను?
అయ్యాక కొట్టకే పొట్టు పొట్టు చంపిర్రు ఆడికే వాళ్ళు అవ్వ.
నేను అది వరకు చెప్తాను అద్దు అద్దు నా మాటి నన్న చిలుక చెప్పినట్టు చెప్పినా ఇన్నవా?
చెప్పినావు, చెప్పే చెప్పినావు చేసే చేసినావు, ఇంకేందే పొరను పొలు పొలు కొట్టిరి మంచిగా లేదా?
అవురా నీకు రోగం తిరిగి పై రోగం ఎక్కినారా? మంచిగుందా ఇప్పుడు? అద్దంటున్నావా?
రేపు ఏ ముఖం పెట్టుకొని పోతావురా ఊళ్ళకు చక్కెర అని?
ఆయన అమ్మకపోతుంది, నేను పోయి అమ్మకత్త రేపటి నుంచి.
నువ్వు అమ్మకత్తావా? అన్ని అన్ని కొట్టిరు కదా నిన్ను ఆడోళ్ళగా వాడి చికెన్ కలు పట్టి మెత్త గుద్దుతారు అమ్మ.
ఎందుకు గుద్దుతారు నీకే?
నీ అవ్వా ఆ జుట్టుకు తాడగట్టే గుంజుతారు ఊరు చుట్టూ నిన్ను. పో
పురాగా తీసేసినట్టు మాట్లాడతారు, మందేనయ్యా మీకంటే.
అయ్యో
మందనే పో.
అరే కొట్టినాను సప్పుడేక నిలబెట్టి మాట్లాడతారు, మీకు బుద్ధున్నా ఏమన్నా?
అరే
తీసుకుపోయి మరి దెబ్బలు తాకినాయి డాక్టర్ని పిలిపిద్దామని లేదు, నిల్చొని చావడానికి చేస్తాండ్రు.
అరే తమ్మ రేపు అదే పోతుంది నువ్వురా
అయ్యో పెనవా నువ్వు అమ్ముడు ఓకే, నిన్ను పొట్టు పొట్టు చంపుతున్నా, నన్ను చీపు సాపి చేసిర్రే, కొల్లీలు పోయే. అయ్యో
నీళ్ళు ఎందుకు ఇస్తుందిరా? నీళ్ళు ఏదేమి అది? అరే అన్నిటి పట్టుకొచ్చి ఇక్కడ కూర్చుండబెట్టరా.
పడవాను.
ఆగో ఈ చక్కెర అంతా అట్లనే అమ్ముడు పోలే ఏం పోలే కదా.
ఏందే నీకు చక్కెర కావాలి అమ్ముడు? కాదు దెబ్బలు పడొచ్చినాడు మేట చక్కెర అమ్ముడు పోలేదని తింపుతాను అన్న.
ఇప్పుడు తన్నుల పడ్డాడు కదా, ఎట్లా అమ్ముకొని అత్త అయిపోవు కదా ఆయన.
ఆహా
అవ్వా
తన్నుల పడ్డాడని వెనకేసుకొస్తాను.
మంచుకున్నావు బాగా.
ఏ ఇది పట్టుకొని రా బావ చక్కెర ఇంట్లోకి.
ఆమెతో ఏమవుతుంటే రేపు పోతే రేపు ఏర్పడతా ఆమెకు.
గా సార్కు ఫోన్ చేయరా?
నేను దో నేను రోజు తోలుకొస్తా కానీ.
సార్ ఫోన్ చేయి.
నోరుకొత్తావు.
చక్కెర అమ్ముడు పోలేదంటే ఇక చూస్తాను.
అత్తమ్మా ఇక రాకి తెత్తావు
ఎటు పోతావా నువ్వు మళ్ళా?
అమ్మక రావద్దా? పొద్దు ఎట్లా కడుతుంది మనకు?
ఆ గడిచిన కాడికి సారి ఆడమ్మకచ్చిండు, ఇక నువ్వు అమ్మకత్త వాళ్ళు ఇంటికి వచ్చి కూడా అన్ని పోతారు.
ఏని ఏ బావ ఇక రా, ఈ మట్లని అదురుతుంది కానీ.
చెప్తాను.
ఏ అద్దె
ఏ నేను ఆడదాన్ని బావా, నన్ను ఎవరు కొడతారు చెప్పు. దా నేను అమ్మకత్తా.
ఆడోళ్ళకి ఆడోళ్ళు చాలు, అంగబెట్టి తంతారు.
అందరు జమ అవుతారు, ఉప్పు కొడతారు తెలుసా?
వాళ్ళు దొంగగారా?
ఏ రా ఎత్తేవురా.
అద్దే చెప్పు తినే
ఏ నువ్వు ఇటు ఎత్తు,
ఎత్తా పోద్ది.
పట్టు చెప్పు తింటారా? ఎవరు దొరుకున్న కుక్కలు వాళ్ళు వాడి రక్క గట్టిన ఎగురుతారు.
ఏ నువ్వు సంబరం అనిపిస్తుంది పోతీ.
పో పో.
జరుగును.
ఓ లక్ష్మి అద్దే, ఓ లక్ష్మి నా మాట వినే.
నీ లెక్క అనుకుంటానవా నేను? ఎట్లా అమ్మకత్తనో చూడు.
పో, నీకు ఐదు పోయాల, నేను మెత్తగా ఎత్తారు పో.
పోతిరా.
పొద్దుగాలనే లేచి వచ్చినా కానీ కొంటారో కొనరో. చక్కరమ్మా చక్కెర, కుడుకలకు చక్కెరలు. చక్కరమ్మా చక్కెర, కుడుకలకు చక్కెర పెడతానా, ఎత్తుకెత్తుర్రా కొంటరా? ఓ అన్న కొంటరానే? అయ్యో లేవ్వా. చక్కరమ్మా చక్కెర, కుడుకలకు చక్కెర ఇస్తానము.
ఇగరా బుజ్జిగరా, నిన్నటైనా భార్యవేనా నువ్వు?
అవ్వా చెప్పు.
నిన్న మంచి కుడకలు తీసుకొని ఉప్పు ఇచ్చిపోయిండు, అంత ఉప్పు ఉప్పు వస్తుంది గయేనా చక్కెర అని ఇచ్చిపోయిండు.
అగో మేమెందుకు అట్లా చేస్తామమ్మా, నువ్వు బాలే ఉన్నావు.
మంచి కుడకలు ఇచ్చిన నిన్న మంచి చక్కెర అని ఆయన ఉప్పు పెట్టిపోయిండు, గట్లనా ఇచ్చుడు? నేను సాయంత్రం వారం వేసుకున్నా.
అగో నువ్వు మళ్ళా గట్లనే మాట్లాడుతున్నావు. చక్కెర బదులు ఉప్పు ఎట్లా పెడతాం?
మళ్ళీ నిన్న మళ్ళీ నువ్వు వచ్చినావు అమ్మటానికి, నువ్వు అమ్మకు మంచి మాలానికి ఖరాబ్ మాలు ఇచ్చిపోతారా?
ఇగో అవ్వా నువ్వు మన్ ఏ ఆగవ్వా, నువ్వు పురాగెట్లనే మాట్లాడుతాను.
ఏం తాగానేది?
ఏ
భలే భారం చేస్తురు, భలే అమ్ముతురు పో.
నువ్వు సాయలా చక్కెర బదులు ఉప్పేసుకొని నన్నంటే ఏమత్తదవ్వా? ఆ కళ్ళు మంచిగా చూసుకుంటే
నా కళ్ళు మంచిగా కనిపించిన నీ భర్త గదే మాలు ఇచ్చిపోతాడా? గదే చక్కెర భలే ఉప్పిచ్చిపోయాడు, సాయంత్రం వారం వేసుకుంటే ఇంకా అమ్మటానికి వచ్చినావా? పట్టుకొని తంతారు అటు పోకాయివా.
ఆ పాలెన్నటి తీసుకున్నావో ఈ మగాంక కొన్న చక్కెర ఆగుతనే ఆగుతలేదు మొత్తమే.
పాలు ఇయ్యాలని తెచ్చుకున్నావు మాలే, అది చక్కెర అని ఉప్పిచ్చిపోయింది నీ భర్త. ఇటు పోక ఎందుకు వచ్చినావా?
అబ్బో భలే మనిషి తగిలినావు పో పొద్దుగాలనే.
భలే వచ్చిపోయావా ఇటు పోక అయితే నాలుగు జప్పరిస్తా అమ్మటానికి వచ్చివంటే.
ఆ సపరిస్తావు. ఓ మస్తు చూసినా నీ అసంటోళ్ళని, అమ్ముకునే తెలివి లేదా నాకు?
పా అమ్ముకునే తెలివి కదా.
ముసలి లొల్లికి తలిగింది పొద్దు పొద్దుగాలనే.
లొల్లి పెట్టరు, లొల్లి పెట్టకుండా చేస్తారు పా, జాలేకుండా వా అటు పోకాయి.
ఏ ఉండు ఓ రక్ నాతోటి. చక్కెర కొబ్బరి కుడకలకు చక్కెర చక్కెరమ్మ.
ఏ భలే చక్కెర కచ్చిరావు పో. ఆ పొలగాడు వచ్చా చక్కెర ఉప్పిచ్చిపోతాడు, నువ్వు వచ్చా చక్కెర చక్కెర అంటున్నావా?
మీకు ఎట్లా కనబడతారు మా అమ్మ? మేము
ఏ పోరే గా చక్కెర ఇయ్యక ఉప్పిస్తాడా? లీటర్కి అరవై రూపాయలు పెట్టి పాలు తెచ్చుకొని పాలన్నీ నాశనం అయిపోయాయి. పోలీస్ స్టేషన్గా పోతే ఆగురా పొద్దుగా.
పోలీస్ స్టేషన్ పోతావా? పో.
పోలీస్ స్టేషన్ పోతా.
ఏమని పోతావో చెప్పు పో. ఆ నీళ్లు చక్కగా పోసుకోక ఇష్టం వచ్చినట్టు నీళ్లు పోసుకొని ఆ గంజులు చక్కగా కడుక్కోక పలిగినాయని నన్ను అంటానవా?
మంచిగా అనుకుంటాం మేము. నాటు మూట ఏముండవే బిడ్డి?
మరి ఎట్లా పలిగినాయి?
ఆటు మూట ఉండవే.
ఇలా చూడుపో మరి, చక్కెర ఈయన ఉప్పు ఉన్నదేమో.
ఏ చక్కెర కాదు, ఉప్పే వాసిండు, ఉప్పే వాసిండు ఆ పోరడు.
ఉప్పు ఎలా పోస్తావు?
పోలీస్ స్టేషన్ పోతే మళ్ళీ చక్కెర పట్టుకొని వచ్చేది ఆడ కనిపించు.
భలే ఉన్నారు పో, నన్ను నమ్ముకోకుండా చేస్తాను మీరు కలిసి.
భలే నేర్చుకున్నారు పో. ఉప్పు అమ్ముతారా?
ఎవరా మీరవ్వా ఉప్పు? ఓ ఉప్పు ఉప్పు అని అంటున్నావు నువ్వు.
ఏ పురుష పోరడు ఎందుకు వచ్చిండు? ఆడ ఎందుకు వచ్చిండు?
ఇగో నన్ను అంటున్నావు కానీ నా మొగన్ని నాకు మంచిగా ఉండదు చెప్తానా?
ఏ ఖచ్చితంగా అంట పోరడు పోలీస్ స్టేషన్ పట్టి తాగు.
ఎందుకంటావు నువ్వు? అయిపోయే ఈ నల్ల మొగ పోని ఉప్పు కలపకురా అంటే ఉప్పు కలిపే ఊళ్ళో ఇలువ లేకుండా అయిపోయి ముఖం చూపించుకోకుండా అయిపోతుంది. ఈ సంగతి చెప్తావు. ఈడు తన్నుల పడ్డది కాక నన్ను తిట్టిపిచ్చిండు ఈ ముఖానికి అగ్గిదాలుగా. ఏం చేస్తాను అత్తానాగు నీ సంగతి. ఛీ, ఇరుగా మరుగా తిట్టిండ్రు ఎట్లా పడితే గట్లా ఇచ్చేదనిపించే.
అయ్యో ఏమైందే?
ఏమైందంటే ఏం చెప్పాలి? ఆ మొద్దు మొక్క పొడి చేసిన లెక్క గింత అగంత ఆంతుప్పు పోసి వచ్చిండట అందరికి, అందరు తిట్టబట్టే అందుకొని స్టేషన్లో వారెత్తాను అంటారు.
విన్నావా నేను చెప్తే? వాళ్ళు కోపం మీద ఉన్నారే అందుకని తంతారంటే నన్ను ఎవరు కొడతారు అనుకుంటావా?
ఏమైంది ఓ ఏమైంది అట్లా?
చాలా అయిందా భార్యం? మెత్త గుద్దిరాట.
ఏ
గింత చేసిండా? అందరు ఏడు పడితే కాడు మాట్లాడిర్రు. ఒక ఆమె అయితే షికింటికలు పట్టుకొని వదలలేదు, పోలీస్ స్టేషన్ తీసుకుపోతానని.
తన్నారా మరి?
కొత్తిచ్చదనిపించలే నాకు.
కుదిర్రా కుదిర్రా.
ఆంతుపే పోసిండట, చక్కెర లేదట.
కాదే తన్నారా మరి? ఇవాళ రేపు తెలియదక్కువ ఎవరు ఉన్నారు అనుకున్నారే?
నీ కొడుకు ఇలువ తక్కువడు తెలి తక్కువడు నన్ను అంటావు.
ఏ ఆగు చెప్పదా కాదు.
అంత రెండు రెండే.
ఏ అవ్వా
ఏ ఆగ్రా, రెండు రెండే శనిపీడే చెప్తే కొడుకున్నాడా? నువ్వు విన్నావా?
నేను మంచిగా పట్టుకొని పోయినా కదా, కొన్నారా
మరి అవ్వ చెప్
నువ్వు మంచిగా తట్టుకొని పోతే.
ఆయన చేసిన లెక్కకు? ఆగు నువ్వు జరుగు, నేను ఆయన సంగతి చెప్తా.
మరి అవ్వ చెప్పినప్పుడు ఆయనాడు.
ఛీ, బతుకు పాడుగాను ఎటు కాకుండా ఎత్తాడు. ఏ పని నోచుకోలేదు నువ్వు. కానీ ఏం పని చేసినావు నువ్వు? ఆ దిక్కు గిట్లా పోయావు ఇవాళ రేపు చక్కెరమ్మ, అందుకొని సంపుతారాళ్ళు, పోలీస్ స్టేషన్ పట్టుకపోతానంటారేమో. ఛీ, గింతిలో తక్కువ పని చేస్తావా? అంతుప్పే పోతావా చక్కెర దానిలా?
అబ్బో నేను ఎవడు బొమ్మన్నాడే, కొద్దిగా కోపం చల్లదాకా ఆగమని చెప్పిన. ఆయన బొమ్మను ఆగినా తింపుకుంటూ తింపుకుంటూ పోతుంది. నన్ను గుద్ద నేను గుద్ద అయిపో మెత్తగా.
ఇప్పుడు నువ్వు పోతే మళ్ళా గుద్దుతారట. గుద్దుడు కాదు, పోలీస్ స్టేషన్కే నాటి ఈసారి పోతావా?
ఇప్పుడు నువ్వు కోపం రేపు ఉంటా అదే మర్చిపోరా. ఇంత చక్కెర కథ పడితే అయిపోయా. ఆయన అంత నువ్వు ఏవట్టేనే ఆ డబ్బల చక్కెర నిన్న పోతే నీ అమ్మకత్తు కదా. నీ అమ్మ నువ్వు అటువా లే ఇకలే సనసర మొకందాన
ఆహా, ఇప్పుడు నీ అన్న నన్నే అంటాడు, నీ అవ్వ నన్నే అంటది, ఇప్పుడు నువ్వు కూడా నన్నే అంటానవా? నేను కాక దాచి పెట్టుకొని బుక్కిన చక్కెర
నువ్వులే ఎటువా కాశీరా మొకందాన.
నీ మీద నువ్వు అయ్యా చేసిందంత నువ్వు చేసిన అనుభవం అంటావేమిరా? చక్కెర బదులు ఉప్పు అమ్ముతావు.